అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం జనవరి మాసం 1వ తేదీ బుధవారం రోజున సింహరాశి వారి ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ రేణుకా అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యల గురించి, ప్రేమించిన వారు దూరం అవటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. సింహరాశి వారికి ఆనందకరమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు. మీరు చేసే కృషికి తగినటువంటి గుర్తింపు లభిస్తుంది. కొత్త వ్యాపార ప్రణాళికలను విజయవంతంగా అమలు చేస్తారు. మీ యొక్క మనోధైర్యంతో అనుకున్న దాన్ని సాధిస్తారు. ఆర్థిక పరంగా శుభ ఫలితాలు వెలువడిన సమయానికి నిర్ణయాలను తీసుకుంటారు. విజయసిద్ధి కలదు. మిత్రులతో కొత్త అవకాశాల గురించి చర్చిస్తారు. సంఘంలో గౌరవం పెరుగుతుంది. శ్రమ తగ్గుతుంది. మార్గాలను అన్వేషిస్తారు. కాలం మిశ్రమంగా ఏర్పడుతుంది. ధైర్యంగా తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. వ్యక్తిత్వంలో వచ్చే మార్పులు అనుకూలత ఏర్పరుస్తాయి. సృజనాత్మకతతో ఆలోచనలు మీ యొక్క విజయానికి పునాది వేస్తాయి. ఆశావాద దృక్పథంతో ముందుకు సాగుతారు. ధనలాభం సూచితం. లోతైనటువంటి ఆలోచనలతో ప్రారంభించినటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. బుద్ధిబలం మీకు కొత్త మార్గాలను తెచ్చిపెడుతుంది. ఆనందంగా పనిచేస్తారు. లక్ష్యాన్ని చేరుకుంటారు. కుటుంబ సభ్యుల మద్దతు ఏర్పడుతుంది. కృషికి తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. కొత్త ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రారంభించినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సమర్థతతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. పనిభారం తగ్గుతుంది. అనుకున్న దాన్ని సాధిస్తారు. కృషికి తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. తోటివారి సహకారం లభిస్తుంది. మిశ్రమ ఫలితాలు వెలువడడం. ఆధ్యాత్మికంగా శుభకాలం అనే చెప్పవచ్చు. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. సింహరాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం.